ప్రొఫెసర్ జయశంకర్ జయంతి ప్రజా యుద్ధనౌక గద్దర్ వర్ధంతి వేడుకలు. ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ భూంపల్లి భీమరావు, కె సుధాకర్, చల్మెట శివప్రసాద్, సందీప్, భాను, మురళి, రమేష్, భూపత్ రెడ్డి, అందె స్వామిల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు కొమ్మాట బాబు అధ్యక్షతన ప్రొఫెసర్ జయశంకర్ జయంతి ప్రజాయుద్ధనౌక గద్దర్ వర్ధంతి వేడుకలు మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో బుధవారం రోజున ఘనంగా నిర్వహించారు. వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వారు చేసిన త్యాగాలు మర్చిపోలేనివని రాష్ట్ర ఇన్ఛార్జ్ భీమ్రావ్ కొనియాడారు. వారి నడిచిన ఆశయాలలో మనందరం నడవాలని ఆయన పిలుపునిచ్చారు. TSG news, Ramayampet.
Jayashankar sir కూడా తెలంగాణ ఉద్యమానికి ఆయన సిద్ధాంతకర్తగా ఉన్నాడు. ఈ ఇద్దరు కూడా కామ్రేడ్ గద్దరన్న కూడా ఒక విప్లవోద్యమానికి భారతదేశ చరిత్రలో నిలబెట్టినటువంటి ఒక యుద్ధ నౌక కూడా చనిపోవడము, నేటి తరానికి ప్రజల గుండెలో లేకపోవడము, ప్రజల నుంచి దూరం అవ్వడము చాలా బాధాకరమైన విషయం. కామ్రేడ్ గద్దరన్న వర్ధంతిని పురస్కరించుకొని ఉమ్మడి మెదక్ జిల్లాలోని నిజాంపేట్ మండల్లో ఈరోజు గద్దరన్న వర్ధంతి సందర్భంగా, జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా మేము పూలమాలేసి ఆయనను స్మరించుకోవడం జరిగింది. ఇంకా రేపు భవిష్యత్ తరాలకు కూడా గద్దర్ చేసినటువంటి ఆయన త్యాగాలను, ఆయన యొక్క ఆట పాట మాటను కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. కాబట్టి గద్దరన్న ఆశయాల విముక్తి సాధనకై గద్దరన్న కోసం ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రజలలో గద్దరన్న ఆశయాలను, ఆయన చివరి ఏ ఆశయం కోసమైతే ఉద్యమాలు చేసి అసువులు బాసిండో ఆ గద్దరన్న యొక్క ఆలోచన విధానంలో ఈ బహుజన సామాజిక వర్గాలంతా నడవాల్సిన అవసరం ఉందని చెప్పి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావు ఈ సందర్భంగా పిలుపునిస్తున్నారు.